Audio Jungle.
నిర్మల్లో ఇథనాల్ ఫ్యాక్టరీ ఒకటి గత ప్రభుత్వంలో మంజూరై అది ఇండస్ట్రియల్ ఏరియాలో కాకుండా పచ్చని పంట పొలాల్లో అది పర్మిషన్స్ ఇస్తే అక్కడ గ్రామస్తులు మండలంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మాకు ఇథనాల్ ఫ్యాక్టరీ ఈ ప్రాంతంలో వద్దు, పొల్యూషన్ అని చెప్పి వారు పెద్ద ఎత్తున మరి దాని మీద ఎడ్యుకేషన్ చేయడంతో అప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ ఆఫీసర్స్, అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారుల మీద, ముఖ్యంగా మహిళల మీద కేసులు పెట్టారు అధ్యక్ష. మరి ఇప్పుడు అది చివరిగా ప్రభుత్వం దిగొచ్చి అక్కడ దాన్ని నిలిపివేశారు. దాన్ని మరి అక్కడ నుంచి ఇథనాల్ ఫ్యాక్టరీని పర్మిషన్ రద్దు చేస్తామని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత ఉద్యమం ఆగిపోయింది. కానీ ఆ రైతుల మీద, మహిళా రైతుల మీద, అక్కడ రైతుల మీద, గ్రామస్తుల మీద పెట్టినటువంటి కేసెస్ని ఇంకా విత్డ్రా చేయలేదు అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, దయచేసి ఆ కేసెస్ అన్ని కూడా విత్డ్రా చేయాల్సింది కోరుతా ఉన్నాను.